హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈరోజు మనం ఎంతో ప్రసిద్ధి చెందిన ఎంతో పుణ్యస్థలమైన కపిల్ తీర్థాన్ని, అలాగే కపిల్ తీర్థంలో ఉన్న కపిలేశ్వరుణ్ణి దర్శించుకుని ఆ కపిలేశ్వరుని మహత్యాన్ని తెలుసుకుంటూ కపిల్ తీర్థం యొక్క స్థల పురాణాన్ని పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంతటి మహిమాన్విత గల కపిల్ తీర్థం గురించి తెలుసుకోలేని జన్మ అయితే జన్మే కాదని నా ఫీలింగ్ అన్నమాట. మరి ఇంకెందుకు లేటు, కపిల్ తీర్థానికి అయితే వెళ్ళిపోదామా రండి. చాలా రోజుల నుంచి కపిల్ తీర్థం దర్శనానికి వెళ్దామని చెప్పేసి ఆరు సార్లు రెడీ అయ్యి వెళ్లకుండా ఉండిపోయిన రోజులైతే ఉన్నాయన్నమాట. ఈ రోజు ఎందుకో మనసుకి బలంగా అనిపించింది, ఇక వెళ్ళి దర్శనం చేసుకుందాము, అన్నిసార్లు వెళ్దాం అనుకుని ఆగిపోవడం కూడా మంచిది కాదని చెప్పేసి ఇక రెడీ అయ్యి కపిల్ తీర్థం అయితే బయలుదేరాము. తిరుపతి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు హరి దర్శనం చేసుకోవాలి. అదిగో హరి దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం హరి దర్శనం చేసుకోవడానికి అయితే కపిల్ తీర్థం వెళ్తున్నాము. మేమున్న చోటు నుంచి ఈ గరుడ వారధి నుంచి వెళ్తే వేగంగా మనం కపిల్ తీర్థం అయితే చేరుకోవచ్చు అనమాట. ఇది గరుడ వారధి అనమాట. ఇదిగో చూసారా, ఈ గరుడ వారధి నుంచి మనం వెళ్ళినట్లయితే వేగంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. తిరుపతికి వచ్చినప్పుడు ఒక్కసారైనా ఈ గరుడ వారధి నుంచి అయితే ప్రయాణం చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. మనకి గరుడ వారధి అనే పేరే చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా, ఇక వారధి చూస్తే ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ దూరానికి కనిపిస్తుంది చూసారా, అక్కడ మనకి తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే రోడ్డు మార్గం అన్నమాట. అక్కడ వెహికల్స్ కూడా వెళ్తూ కనిపిస్తుంది చూసారా కొండ మధ్య భాగంలో, అది మనకి తిరుమలకు వెళ్ళే రోడ్డు మార్గం అన్నమాట. ఈ నంది సర్కిల్ దాటుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి కపిల్ తీర్థం అనేది వచ్చేస్తుంది అనమాట. దగ్గర పడే కొలది ఎప్పుడెప్పుడు కపిల్ తీర్థం మొత్తం చూస్తానా అని మనసులో చాలా బలంగా అనిపిస్తుంది. మాటల్లోనే కపిల్ తీర్థం అయితే వచ్చేసామన్నమాట. ఇదిగో ఇదే మనకి కపిల్ తీర్థం. ఇక్కడ నుంచి మన కపిల్ తీర్థం జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు వచ్చి కపిల్ తీర్థం మొత్తం చూసి కపిలేశ్వరుణ్ణి దర్శించుకోండి. కపిలేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళేటప్పటి నుంచి తిరిగి వచ్చేంత వరకు కూడా కపిల్ తీర్థం యొక్క పూర్తి మహత్యాన్ని నాకు తెలిసినంత వరకు చెప్తాను. వింటూ కపిల్ తీర్థం మొత్తం సందర్శిద్దాం. కపిల్ తీర్థం యొక్క మహత్యం, చరిత్ర గురించి పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగునాట ఉన్న సుప్రసిద్ధ శైవ క్షేత్రాలలో కపిల్ తీర్థం ఒకటి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వైష్ణవ తిరుపతి క్షేత్రమైన తిరుపతి పట్టణంలో ఇది ఉండటం విశేషం. హరిహరులకు ఎటువంటి భేదం లేదని నిరూపిస్తూ నిలిచినటువంటి ఈ తీర్థరాజం తిరుపతిలోని అలిపిరి మార్గంలో ఉంది. శేషాచల పర్వత పాదాన ఉన్న ఈ పుణ్యక్షేత్రంలో మనోహరమైన ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణం, అందమైన జలపాతాలు యాత్రికులను కట్టిపడేస్తాయి. కృతయుగంలో ఈశ్వరుని గురించి ఘోర తపమాచరించిన కపిల మహర్షి భక్తికి మెచ్చి పాతాళం నుండి పొడమిని బద్దలుగొట్టుకుంటూ వచ్చిన శివుడు ఈ పవిత్ర తీర్థంలో నిలిచినట్లు స్థల పురాణం చెప్తుంది.
కపిలుని తపస్సుకు మెచ్చి వచ్చిన స్వామిని కపిలేశ్వరుడని అంటారు. ఇక్కడ లింగాన్ని కపిలలింగంగాను పిలుస్తారు. కామాక్షి సమేతుడై నిలిచిన స్వామివారిని తరువాత కాలంలో అగ్నిదేవుడు ఆరాధించిన కారణంగా ఇక్కడ లింగాన్ని అగ్నిలింగంగాను వ్యవహరిస్తారు. స్వయానా అగ్నిదేవుడే ప్రార్థించిన కారణంగా ఈ అగ్నిలింగాన్ని దర్శించి మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పినా అవి వెంటనే నెరవేరుతాయని, అలాగే తెలిసిగాని తెలియకగాని చేసిన పాపాలను మనస్ఫూర్తిగా ఒప్పుకొని క్షమించమని ఈ లింగాన్ని అడిగినట్లయితే తప్పకుండా నెరవేరుతాయని, తప్పకుండా ఆ పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుమల గిరుల నుండి గలగలా ప్రవహిస్తూ అమితమైన వేగంతో సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి ఆలయ పుష్కరిణిలోకి దూకే ఆకాశగంగా శివుని జటాజూటాన్ని చేరినట్లు అనిపిస్తుంది. ఇక్కడ పుష్కరిణిని శైవులు కపిలతీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని, చక్రతీర్థమని పిలుస్తారు. ఇక్కడున్న ఆలయం సుమారు వెయ్యేళ్ల నాటిదని చెప్తారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని ఏలిన రాజరాజేంద్రుని చోళుల కాలంలో ఈ నిర్మాణం జరిగిందని, స్వతహాగా శైవ మతస్థులైన చోళులు దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించినట్లు స్పష్టంగా మనకు తెలుస్తుంది. వైష్ణవ తీర్థం. విజయనగర రాజుల కాలంలో దీన్ని నాటి కాలంలో వైష్ణవ తీర్థంగా పరిగణించి ఆల్వార్ తీర్థమని పిలవటం ఆరంభించారు. ఆలయానికి ముందున్న చిన్న గుడి ఆల్వార్ పేరిట ఒక పేరైన నమ్మాల్వార్ పేరిట నిర్మితమైనట్లు చెప్తారు. విజయనగరం రాజుల చివరి పరిపాలనా కాలంలో అక్కడి నుండి వచ్చి ఈ ప్రాంతంలో నివాసం ఏర్పరచుకున్న ఒక దేవదాసి ఆ ఆలయంలో గణపతి ప్రతిష్టాపన గావించినట్లు చెప్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో కపిలేశ్వరుడితో పాటు కార్తికేయుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు కూడా కొలువై ఉన్నారు. సంతతి లేని వారు ఈ క్షేత్రంలో ఉన్న స్వామిని ఆరాధించి ఒక రాత్రి గనుక నిద్ర చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ తీర్థంలో పుణ్యస్నానం ఆచరించిన తరువాత పాపాలు పటాపంచలవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. విశేషంగా చెప్పాలంటే కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. వేకువజాము నుండి పుణ్యస్నానాలు ఆచరించి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు పెడతారు. కార్తీక మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రాన స్వామివారికి అత్యంత ఘనంగా పూజాదికాలు నిర్వహిస్తారు. మారేడు దళాల పూజ, అన్నాభిషేకం చూసి తీరాల్సిందే తప్ప ఆ వైభవాన్ని మాటల్లో వర్ణించలేము. ఇక్కడ మహాశివరాత్రికి ముందే జరిగే బ్రహ్మోత్సవాలు, డిసెంబర్ మాసంలో వచ్చే తెప్పోత్సవాలు భక్తులను అలౌకికానందంలో ముంచేస్తాయి. ఈ పుణ్యక్షేత్రం శేషాద్రి కొండ దిగువన ఏడుకొండలకు వెళ్లే దారిలో ఉంది. కపిల్ తీర్థాన్ని ఆల్వార్ తీర్థం లేదా చక్రతీర్థం అని కూడా పిలుస్తారు.
మనం ముందు చెప్పుకున్నట్టుగా కపిల మహర్షి ఘోర తపమాచరించి పూజించిన కారణంగా కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వలన భూమిని చీల్చుకుంటూ ఇక్కడ వెలసినట్టుగా చెప్తారు. ఇక్కడున్న శివలింగం కపిలలింగంగా పేరొంది త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగమై కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటుంది. ముల్లోకాల్లో సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది గటికల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అలా చేసిన దానం మేరు పర్వత సమాన దానంగా పరిగణించబడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చే కార్తీక మాస పర్వదినాన దీపం సాక్షాత్కరిస్తుందని భక్తులందరూ కపిల తీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. శివరాత్రి పండుగ అలాగే బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిపిస్తారు ఇక్కడ. తిరుమల అంటే శ్రీవారే, అనువనువు శ్రీ వెంకటేశ్వరుడే. తమిళంలో తిరు అంటే శ్రీ అని, మల అంటే శైలం అని అర్థం ఉంటుంది. అంటే తిరుమల అంటే శ్రీశైలం అన్నమాట. శివకేశవులకు భేదం లేదు కదా, అలాంటప్పుడు తిరుమలలో శివాలయం ఉండటంలో ఆశ్చర్యమేముంది? అలా తిరుపతిలో వెలిసిన పవిత్ర తీర్థరాజమే కపిల్ తీర్థం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి, కోదండరామస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఒక శైవ క్షేత్రం ఉంది, అదే కపిల్ తీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకొని అలిపిరి దిగువకు వెళ్తే మనోహరమైన ఈ తీర్థం దర్శనమిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడికి వస్తే ప్రకృతి సుందర జలపాతాల దృశ్యాలు మన చూపుల్ని తిప్పనివ్వకుండా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం మనల్ని అడుగు తీసి అడుగు వెయ్యనివ్వదు. ఈ ఆలయానికి ఉన్నత శిఖరమా అనిపించేలా ఉంటాయి తిరుమల కొండలు. ఆ కొండల మీద నుంచి గలగల కపిల పుష్కరిణిలోకి దూకుతుంది ఆకాశగంగ. విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు ఈ తీర్థం చుట్టూ రాతిమెట్లు మండపాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఈ ప్రాంతం చుట్టూ విశాలమైన మండపం ఉండేదని, చాలా రమ్యమైన ప్రదేశమని యాత్రికుడు, యాత్రా చరిత్రకారుడు అయిన ఏనుగుల వీరాస్వామయ్య రాశారు. బ్రాహ్మణ సమారాధనకు ఇక్కడ కట్టి ఉన్న విశాలమైన మండపం అనుకూలంగా ఉండేదని, ఆ చుట్టుపక్కల ఉన్న స్థలాల్లో హైదరాబాదీ రాజ్యబేష్కార్ చందూలాల్ ఏర్పాటు చేసిన దాన ధర్మాలు బాగా జరిగేవని ఆయన రాశారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుల కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది.
అప్పట్లో రాయన్ రాజేంద్ర చోళ అనే చోళాధికారి దీని నిర్మాణ సూత్రధారి. చోళులు శివభక్తులు కావడంతో దీనిని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించారు. ఆహ్లాదకరమైన కపిల్ తీర్థాన్ని చోళులు అభివృద్ధి చేస్తే అచ్యుత దేవరాయలు హయాంలో దీన్ని ఆల్వార్ తీర్థంగా మార్చారు. ఈ ఆలయానికి ముందు ఒక పాడుబడ్డ గుడి ఉంటుంది. అది నమ్మాల్వార్ అనే ఆల్వార్ పేరు చెప్పారు. పదకొండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఆల్వార్ తీర్థంగానే వ్యవహరించబడింది. పదహారవ శతాబ్దంలో విజయనగరం నుండి వచ్చిన ఒక దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసిందని, ఒక వినాయకుని ప్రతిష్టాపన కూడా గావించిందని చెప్తారు. మెయిన్ బస్టాండ్ నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో అలిపిరి మార్గంలో ఉన్న కపిల్ తీర్థానికి అన్ని విధాల మంచి రవాణా మార్గం ఉంది. బస్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుండి ప్రతి అరగంటకు ఉచిత బస్ సౌకర్యం ద్వారా కూడా ఆలయాన్ని చేరుకోవచ్చు. లేదంటే ప్రైవేట్ వెహికల్స్లో కూడా సులభంగా చేరుకోవచ్చు. మదనపల్లి, చిత్తూరు నుండి వచ్చే బస్సులు ఈ ఆలయం మీదుగానే వెళ్తూ ఉంటాయి. చూశారు కదా, విన్నారు కదా, ఇది కపిల్ తీర్థం యొక్క మహత్యం, స్థల పురాణం. మన జీవితంలో ఒక్కసారైనా చూసి తరించవలసిన గొప్ప ఆలయం ఏదైనా ఉంది అంటే అది ఈ కపిల్ తీర్థమని, కపిల్ తీర్థంలో ఉన్న కపిలేశ్వరుని దర్శనమని చెప్పొచ్చు. చాలా రోజుల నుంచి కపిలేశ్వరుని దర్శనం చేసుకుందామని చెప్పేసి వాయిదా పడుతూ వచ్చిందనమాట. ఈ రోజుకైతే మేము మనస్ఫూర్తిగా దర్శనం అయితే చేసుకున్నాము. కపిలేశ్వరుని దర్శనం చాలా బాగా జరిగింది. మనసంతా చాలా తేలిగ్గా ఉంది. దర్శనం చేసుకున్నాక చాలాసేపు అక్కడ మండపంలో కూర్చొని తర్వాత ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇక నాకైతే మనసంతా ఏదో తెలియని ఒక రకమైన పారవస్యంలో మునిగిపోయిందనమాట. నిజంగా దైవ దర్శనం ఎంత గొప్పది కదా. మనసులో ఉన్న సంకోచాలను, భయాలను అన్నీ తీసేసి ఒక ప్రశాంతతనైతే ఇస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే దైవ దర్శనం చేసుకోగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా కపిలేశ్వరుని ఉద్యానవనం అనమాట. చాలా బాగుంది. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం అనుకున్నాం, కానీ అది బయటకే మనకి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇక అది చూసుకొని అలా వస్తూ ఉండగా ఇక్కడ మనకి ఆ కపిలులు అయితే కనిపించారనమాట. అదిగో చూసారా, ప్రసన్న బిస్కెట్స్ తెచ్చుకుంది ఇంటి నుంచి తిందామని చెప్పేసి. ఆ బిస్కెట్స్ నా చేత్తో పట్టుకుని ఇద్దాం అనుకున్నాము, ఇచ్చే లోపే అవి కొన్ని తీసేసుకున్నాయి. ఇంకొన్ని వేరే దానికి ఇద్దామని చెప్పేసి వేరే మంకీకి ఇస్తుంటే అది ఎంత పిలిచినా కూడా నా వైపు చూడట్లేదు. ఇక మీదకి వచ్చేస్తుందేమని భయంతో నేను అక్కడ వేసాను అనమాట. కానీ తీసుకున్నాయి. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది వీటన్నిటిని చూసి. అక్కడ చూసారా, ఒక చిన్న పిల్ల మంకీని వేసుకొని అక్కడ మంకీ కూర్చునిందో, ఎంత అద్భుతంగా అనిపించిందంటే ఆ పిల్లని ఎంత బాగా కాపాడుతుందో. అన్ని కోతులు దాని దగ్గరికి రాకుండా ఏమైనా ఇస్తే ఆ పిల్లకి మాత్రం తినిపించుకొని చాలా బాగా అనిపించింది నాకైతే.
కపిలతీర్థం వచ్చినాక కపిలేశ్వరుణ్ణే కాదు కపిలాల్ని కూడా దర్శించుకుని ఇక వెళ్దామని తిరిగి వెళ్తుంటే మా ఆయన నాకు ఏదో కొనిచ్చారు. అదేంటో కూడా నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇదిగో చూసారా, తినడానికైతే టేస్ట్ బాగానే ఉంది. ప్రసన్న ఏమో ఐస్ క్రీము, ఇదేమో నేను తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. వచ్చేటప్పుడు గరుడ వారధి పైనుంచి వచ్చాము, వెళ్ళేటప్పుడు కింద నుంచి వెళ్తున్నాం అనమాట. ఓకే, మరి కపిల తీర్థం వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.